Hi, welcome to my channel Haaniya vlogs. ఈరోజు మన వీడియో వచ్చేసి చార్మినార్ స్ట్రీట్ షాపింగ్ చేశాం కదా, ఆ ఐటమ్స్ చూపిస్తున్నాను చూడండి. ఇవి మా బేబీకి ear rings, only 10 rupees. Charminar దగ్గర తీసుకున్నాము, ఓన్లీ 10 రూపీస్. స్కార్ఫ్ ఉంది కదా, చార్మినార్ దగ్గర తీసుకున్నాము స్కార్ఫ్, 100 రూపీస్. నెక్స్ట్ మా హస్బెండ్ ఫోన్ పౌచ్ తీసుకున్నారు, 100 రూపీస్. నెక్స్ట్ నాకు మా బేబీకి బ్యాంగిల్స్ తీసుకున్నాము. ఈ టూ వచ్చేసి 150 rupees, two bangles sets 150 rupees. Next slippers, నాకు చెప్పులు తీసుకున్నాను. ఓన్లీ 100 రూపీస్. చార్మినార్ దగ్గర చెప్పులు తీసుకున్నాము, ఓన్లీ 100 రూపీస్. నెక్స్ట్ ఇవి 100 రూపీస్. నెక్స్ట్ ప్లాజా ప్యాంట్స్ తీసుకున్నాము, two 160 rupees. Two palazzo pants 160 rupees. చాలా బాగున్నాయి. మీరు చార్మినార్ దగ్గరికి వెళ్తే ఈ ఐటమ్స్ తీసుకోండి, చాలా బాగుంటాయి. అన్నీ చాలా తక్కువ అండి. మీరు చార్మినార్ దగ్గరికి వెళ్ళినప్పుడు ఐటమ్స్ చాలా తక్కువ తీసుకోండి. చార్మినార్ దగ్గరికి వెళ్ళినప్పుడు ఈ ఐటమ్స్ మేము తీసుకున్నాము. ఇవన్నీ కలిపి 500 అయింది. ఈ ఐటమ్స్ అన్నీ కలిపి 500 అయింది. మీరు వెళ్ళినప్పుడు చార్మినార్ దగ్గర ఈ ఐటమ్స్ అన్నీ తీసుకోండి, మీకు కావాల్సినవన్నీ చాలా తక్కువకే వస్తాయి అక్కడ. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. ఓకే.